ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఎలక్షన్లో కూటమి పార్టీ తరపు నుంచి రఘురామకృష్ణంరాజు గారు, అలాగే వైకాపా పార్టీ తరపు నుంచి పీవీఎల్ నరసింహరాజు గారి జ్యోతిష బలం ఎలా ఉంది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, రఘురామకృష్ణ గారి అభిమానుల కోరిక మూలంగా, అలాగే పీవీఎల్ నరసింహరాజు గారి అభిమానుల కోరిక మూలంగా ఎవరు విజయం ఉందో అపజయం ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, ముఖ్యంగా వీరిద్దరు జాతకంలో చూడాలంటే మాత్రం కుటుంబ పార్టీ తరపు రఘురామకృష్ణరాజు గారి పేరు మీద, అలాగే పీవీఎల్ నరసింహరాజు గారి పేరు మీద చూడాలంటే శంకరుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి వచ్చినండి. వీరిద్దరి పేరు మీద చూడాలంటే సాత్విక గుణం ఉన్నది, లక్ష్మీ గుణం ఉన్నది. రఘురామకృష్ణరాజు గారి పేరు మీద మాత్రం చాలా వరకు మాత్రం పేరు ప్రఖ్యాతులు చాలా ఉన్నాయండి. అందరి గురించి ఆలోచించే ఆలోచన ఉంది. అలాగే కుటుంబం గురించి, నియోజకవర్గం గురించి, పార్టీ గురించి, అలాగే వారికి సంబంధం లేని వారి గురించి కూడా ఆలోచించే అవకాశం ఉందండి. అలాగే పీవీఎల్ నరసింహరాజు గారు కూడా మాత్రం చాలా వరకు మంచి ఆలోచన గల వ్యక్తి, అందరి గురించి ఆలోచన గల వ్యక్తి, కానీ తొందరపాటు వ్యక్తి తొందరపాటు పడని వ్యక్తి, చాలా వరకు మంచి సుగుణాలు ఉన్న వ్యక్తి అండి. వీరిద్దరి పేరు మీద మాత్రం హోరాహోరీగా కొనసాగే అవకాశం ఉందండి. కానీ మాత్రం కూటమి తరపు నుంచి మాత్రం రఘురామకృష్ణరాజు గారు మాత్రం విజయం పొందే అవకాశం ఉందండి. కానీ మాత్రం వైకాపా పార్టీ తరపు నుంచి మాత్రం పీవీఎల్ నరసింహరాజు గారు మాత్రం ఓటమి పాలే అవకాశ ఓటమి పాలు అయ్యే అవకాశం ఉందండి.